ఫస్ట్ క్లాస్నే పాట పాడిరా? ఫస్ట్ క్లాస్లోనే?
ఫస్ట్ క్లాస్లోనే వాడిన.
ఫస్ట్ క్లాస్లో ఏం పాట పాడిరా గుర్తుందా?
మధుప్రియ వాడిన సాంగ్స్.
ఓకే.
అట్లా.
మీరు చిన్నప్పుడు మంచి పేరు గుర్తింపు తెచ్చిన పాట ఏదైనా, అంటే మేము పాట కాకుండా కూడా మీరు పాడి మంచి స్టేజ్ల పైన మంచి గుర్తింపు తెచ్చుకునే ఏదైనా పాట ఉంటే ఒక్కసారి మా వ్యూవర్స్ కోసం పాడం.
కంపల్సరీ. అమ్మ నువ్వు ఏడున్నావమ్మా, నీ కోసం ఏడుస్తున్నా, అమ్మ నువ్వు ఏడున్నావమ్మా, కన్న బిడ్డను వదిలి నువ్వు, కన్న బిడ్డను వదిలి నువ్వు కానరాని లోకానికి వెళ్తీవా, అమ్మ నువ్వు ఏడున్నావమ్మా, నీ కోసం ఏడుస్తున్నా, అమ్మ నువ్వు ఏడున్నావమ్మా, అమ్మమ్మ దగ్గరికెళ్ళి అమ్మ ఏదని అడుగుతుంటే, అమ్మమ్మ దగ్గరికెళ్ళి నేలమ్మను చూపిందమ్మా, నేలమ్మను చూపిందమ్మా, గుండెలో బాదుకుందమ్మా, అమ్మ నువ్వు ఏడున్నావమ్మా, నీ కోసం ఏడుస్తున్నా, అమ్మ నువ్వు ఏడున్నావమ్మా.